కర్ణాటక సీఎం సిద్ధరామయ్య సేఫేనా? ఎస్, ఇప్పుడు కర్ణాటకలో ఇదే చర్చ. వరుసగా చుట్టుముడుతున్న ముడా, వాల్మీకి స్కామ్లతో సిద్ధరామయ్య సీఎం సీటు ఊడుతుందనే ప్రచారం ఊపందుకుంది.
కర్ణాటక కాంగ్రెస్లో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య వరుసగా కేసుల్లో కూరుకుపోతున్నారు. ముడా, వాల్మీకి స్కామ్లు ఆయన ముఖ్యమంత్రి పీఠానికి ఎసరు తెచ్చేలా ఉన్నాయి. ముఖ్యంగా వాల్మీకి స్కామ్ ఇటు తెలంగాణ, అటు కర్ణాటక కాంగ్రెస్ నేతలకు ముచ్చెమటలు పట్టిస్తోంది. కర్ణాటక ప్రభుత్వ అకౌంట్ల నుంచి 180 కోట్లు దారి మళ్లాయని సీఎం సిద్ధరామయ్య ఒప్పుకున్నారు. తెలంగాణలోని 9 అకౌంట్లకు 45 కోట్లు బదిలీ అయ్యాయని, స్కామ్పై విచారణ ప్రారంభించగానే వాల్మీకి కార్పొరేషన్ అధికారి ఆత్మహత్య చేసుకున్నారని, ఈ కేసులో ఇప్పటికే 11 మందిని ఈడీ అరెస్టు చేసిందని కేటీఆర్ ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో వాల్మీకి స్కామ్ డబ్బులనే తెలంగాణ కాంగ్రెస్ ఖర్చు చేసినట్లు అనిపిస్తోందని, ఈ స్కామ్ విషయం బయటికి రాకుండా సీఎం రేవంత్ వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారని, వాల్మీకి స్కామ్పై రాహుల్ గాంధీ నోరు విప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
కర్ణాటకలో జరిగిన వాల్మీకి స్కామ్ కర్ణాటక కాంగ్రెస్కే కాదు, తెలంగాణ కాంగ్రెస్ కూడా ముచ్చెమటలు పట్టిస్తోంది. కింద మీద పడి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు మీడియాని మేనేజ్ చేస్తూ విషయాలు బయటికి రాకుండా ఆపుతా ఉన్నారు. సరిగ్గా పార్లమెంట్ ఎలక్షన్కు ముందు 180 కోట్ల రూపాయలు దారి మళ్ళినాయి. కర్ణాటక ముఖ్యమంత్రి స్వయంగా సిద్ధరామయ్య గారు అసెంబ్లీలో ఈ వాల్మీకి స్కామ్లో భారీ ఎత్తున డబ్బులు దారి మళ్ళినాయని ఆయనే ఒప్పుకున్నారు.
సీఎం సిద్ధరామయ్య వరుస కేసుల్లో చిక్కుకోవడంతో సీఎం పదవిపై కన్నేసిన నేతలు కుర్చీ కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలో సిద్ధరామయ్య ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోవాల్సిన లేదా దింపేయాల్సిన పరిస్థితి వస్తే సీఎం కుర్చీని ఎవరికి అప్పగించాలనే దానిపై కాంగ్రెస్ అధిష్టానం ప్లాన్ బి సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. సిద్ధరామయ్యకు తమ మద్దతు ఉంటుందని చెప్తూనే పార్టీ హైకమాండ్ ప్రత్యామ్నాయ ప్రణాళికను రచిస్తోంది. ఈ విషయంపై చర్చించేందుకు AICC chief Mallikarjuna Kharge, CM Siddaramaiah, deputy CM DK Shivakumar, Karnataka incharge Randeep సూర్జేవాలాతో సమావేశమయ్యారు. సీఎంను మార్చాలా వద్దా, ఒకవేళ మార్చాల్సి వస్తే ఎవరైతే ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడపగలరనే అంశాలపై చర్చించారు. మరోవైపు సీఎం పదవి కోసం డీకే శివకుమార్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.